ఏం చేయాలో తెలియట్లేదు. నెలలు గడుస్తున్నాయి. మా ఇంటిలో మా తమ్ముళ్ళు, మా అన్న, మా తమ్ముళ్ళు, మా నాన్న, మా అమ్మ, నేను అందరం సాయంత్రం కాగానే గుండె చెదిరి గూడు చెదిరినటువంటి పక్షుల వల్లే కూర్చునే వాళ్ళం, బాధపడే వాళ్ళం. ఎటు దోచని స్థితి, ఏం అర్థం కాని పరిస్థితి. పుట్టుకతోనే కంటి చూపు పోతే దానికి పెద్దగా బాధపడపోతుంటిమి. పెరిగి పెద్దవాడినై చదువుకొని జ్ఞానంతో ముందుకు వెళ్తున్నటువంటి, ఆ చదువులో మంచి జ్ఞానంతో ముందుకు వెళ్తున్నటువంటి దినములలో ఆ కంటి చూపు పోవడం నాకు మోయలేనటువంటి బరువు అయిపోయింది. నేను ఎత్తిన ఎన్ని ప్రయత్నాలు చేసినా రావట్లే, ఏం చేయాలో అర్థం కావట్లే. ప్రయత్నాలు చేసి సొమ్మసిల్లి సొక్కిపోయినటువంటి మేము, మా తల్లిదండ్రులు డాక్టర్స్ దగ్గర తీసుకెళ్తున్నారు, చాలా ప్రయత్నాలు చేయిస్తున్నారు, కానీ రావట్లే. నాకు తెలుసు ఒక గ్రుడ్డి వాని బాధ ఎట్లుంటుందో నేను చూసిన బాల్యంలో. ఒక కళ్ళు లేనటువంటి వ్యక్తి పడుతున్నటువంటి నరకం ఎట్లుంటుందో నాకు తెలుసు. చాలా ఏడ్చేవాడిని. ఇంక ఏం చేయాలో తెలియక పురుగుల మందు తాగి చావాలనుకున్నాను నేను అప్పుడు. కంటి చూపు రావట్లే. అంతకుముందు స్నేహితులతో, బంధువులతో ఫంక్షన్లకు వెళ్ళి, స్కూల్ వెళ్ళి, క్షేమంగా ఇంటికి వచ్చి హ్యాపీగా ఉన్నటువంటి లైఫ్ సడన్గా గ్రుడ్డితనంగా మారిపోయి చీకటిగా మారినప్పుడు ఏం చేయాలో తెలియక ఎందుకు ఈ లైఫ్ అని నాకు అనిపిస్తూ ఉంది. నా మనసే నన్ను ప్రశ్నిస్తున్నది. ఎటు చూడలేని పరిస్థితి, ఎవరు మాట్లాడినా ముఖం గుర్తుపట్టలేని పరిస్థితి, కనీసం బాత్రూమ్కి వెళ్ళలేని పరిస్థితి. నా ఎదురుగా నిలబడ్డటువంటి వాళ్ళ స్వరం వినే కానీ ముఖం చూడలేకపోయేది. నేను చనిపోవాలని అనుకున్నా ఇక బాగా పురుగుల మందు తాగి చద్దాం అనుకున్న రాత్రి కాల సమయంలో మా బాబాయ్ దాదాపు వాళ్ళు 15 సంవత్సరాల నుండి యేసుక్రీస్తు ప్రభుని తెలుసుకున్నారు. మా నాన్నగారికి ఆశ వచ్చింది, వెంటనే ఆలోచన వచ్చింది, ఒకసారి చివరి ప్రయత్నం వాళ్ళకి ఫోన్ చేసి చూద్దాం, యేసుక్రీస్తు దగ్గరికి వస్తే కండ్లు వస్తాయని అడుగుదాం, వాళ్ళు రావంటే ఒక్కడే కాదు మనందరం చద్దామని వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. ఇక బాగా నిర్ణయం తీసుకొని ఆ రాత్రి మా బాబాయ్ గారికి ఫోన్ చేసినప్పుడు వాళ్ళు ఎత్తి ఇట్లా కంటి చూపు పోయింది, ఇట్లా చాలా ఇబ్బందులు పడుతూ ఉండు, ఇంకా చాలా జరిగింది. ఆ సాక్ష్యం అంతా నేను తర్వాత మీకు చెప్తాను మళ్ళీ ఒకసారి. ఇంకా చాలా జరిగినాయి, చాలా నేను మరణం నుండి చాలా ఇబ్బందులు పడ్డాం. మరణపు సమస్యల చేత చావాలనుకున్నటువంటి, సూసైడ్ చేసుకోవాలన్న ఆలోచనలు ఎన్నో ఉండే, కంటి చూపు లేక. ఇవన్నీ మా బాబాయ్కి చిన్నమ్మకి చెప్పినప్పుడు వాళ్ళు అన్నారు, తప్పకుండా తీసుకురా, ఏసయ్య బాగు చేస్తాడు, ఏసయ్య బాగు చేస్తాడు, మీరు తీసుకొని రండి ఉదయకాలం అని ధైర్యం ఇచ్చారు వాళ్ళు. ధైర్యం ఇచ్చిన తర్వాత తెల్లారే వాళ్ళు బలంగా చెప్పిండు కదా, దేవుని మందిరానికి వస్తే దేవుడు బాగు చేస్తాడని అంటే ఆశ కలిగింది. ఇక చావాలనుకున్న మా నిర్ణయం కొంచెం ప్రక్కన పెట్టి వాళ్ళ దగ్గరికి వెంటనే తెల్లారి వెళ్తే వాళ్ళు ఇక మమ్మల్ని ఇలాగే గుడికి తీసుకొని వెళ్ళేటోళ్ళు. ఆదివారం ఆరాధన జరిగేది, సాయంత్రం బైబిల్ మీటింగ్, ఇంగ్లీష్ సర్వీస్.
సోమవారం నాడు ఒక ప్రార్థన, మంగళవారం ఒక ప్రార్థన, బుధవారం ఒక ప్రార్థన, ఇట్లా ప్రార్థనలు జరుగుతూనే ఉండేవి. విజ్ఞాపన ప్రార్థన అని, ఉపవాస ప్రార్థన అని రకరకాల ప్రార్థనలు మందిరంలో జరుగుతూనే ఉండేవి. ఉదయకాలం నన్ను 4 గంటలకు లేపి గంటన్నర వరకు వాళ్ళు మోకాళ్ళ మీద ఉండి వాళ్ళు ప్రార్థన చేసేది. వాళ్ళు చేసే ప్రార్థనలో అవును ప్రభా యేసయ్యా నీకు స్తోత్రం అని లోబడమని చెప్పింది నన్ను. నాకు ఎక్కలేని కోపం వచ్చేది. నాకు కంటి చూపుగా అనరాక నా బాధలు లేనుంటే వీళ్ళు స్తోత్రం చెప్పమంటారు, అవును ప్రభా యేసయ్య అని చెప్పమంటారు, వీళ్ళకి ఏం పని లేదని నేను వాళ్ళని మనసులో తిట్టుకునేది బాగా. నేను వాళ్ళు కృతజ్ఞత స్తుతులు చెల్లించమన్నా తిట్టుకునేది. పాటలు పాడేటప్పుడు మాత్రం ఇష్టంగా వినేది నేను పాటలు, చాలా సంతోషంగా పాటలు వినేది. ప్రార్థన చేసేటప్పుడు నాకు బాగా కోపం వచ్చేది, వాళ్ళని తిట్టుకుంటూనే ఉండేది మనసులో. అట్లా వాళ్ళు నన్ను గంటన్నర సేపు వాళ్ళు మోకాళ్ళ మీద ఉండేది నా కోసం ప్రార్థన చేసేది, అందరి కొరకు ప్రార్థన చేసేది. మళ్ళీ మధ్యాహ్నం ప్రార్థన చేసేది, సాయంత్రం ప్రార్థన చేసేది, ఇంట్లో కూడికలు పెట్టించేది, మళ్ళీ మందిరాన్ని తీసుకుపోయేది. ఓ చాలా యాస్త పెట్టేది నన్ను. ఇక ఖాళీగా ఉండనిపోయేది అసలే. కంటి చూపు పోయింది, కుటుంబం అంతా వీళ్ళు అంధకారంలో ఉన్నారు, చీకట్లో ఉన్నారు, చనిపోవాలనుకుంటున్నారని దైవజనులు చెప్పినప్పుడు వాళ్ళు ప్రార్థన చేసేది. అట్లా దాదాపు 3 నెలలు దేవుని మందిరానికి నన్ను బలిమీకి తోడుకొని పోయిన తర్వాత 3 నెలల తర్వాత దేవుడు నాకు కంటి చూపించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. 3 నెలల తర్వాత నేను స్పష్టమైనటువంటి కంటి చూపు పొందిన. ఆ ప్రార్థన ద్వారా ఒక దైవజనురాలు ప్రవచనం చెప్పింది. నా పాత పేరు భిక్షం ఉండే. నా కుమారుడా భిక్షం, నువ్వు కంటి చూపు లేదని దిగులుతో బాధతో ఉన్నావు కదా, నువ్వు పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి చూడు, నా యేసయ్య కంటి చూపు ఇవ్వబోతున్నాడు అంటే నేను మనసులో తిట్టుకుంటున్నా. డాక్టర్లు నన్ను చూసి బాగు చేయలే, కంప్యూటర్లో చెక్ చేసినా కళ్ళు రాలే, ఎన్నో మెడిసిన్ ఎన్నో ప్రయత్నాలు ఇబ్బందులు పడ్డం రాదు, ఈ ఒక్క మాట చెప్తే ఈ రాత్రి నా కంటి చూపు వస్తుందా అని చెప్పి నేను తిట్టుకున్నా బాగా మనసులో. ఇంటికి వచ్చిన తర్వాత మా బాబాయ్ అంటాడు, దైవజనరాలు పేరు పెట్టి పిలిచింది కదా, బైబుల్ తెరిచి చూడు అంటాడు. అనగా నేను అంటున్న కోపం వస్తుంది, బైబిల్ తెరిచి చూస్తే కంటి చూపు వస్తుందా, మీకు ఏమన్నా పిచ్చి పట్టిందని చెప్పి నేను తిడితే మా బాబాయ్ అంటే కొంచెం మాకు భయం ఉండేది. ఆయన నన్ను గసిరించాడు, లే తీ బైబిల్ తీసి కూర్చోను. వెంటనే నేను పరిశుద్ధ గ్రంథాన్ని ఒక్కసారి ఇట్లా స్పీడ్గా తీసేసిన. తీసి అయిపోయిందని నేనన్నా, కాదు తెల్లారేసరికైనా సరే ఒక్కొక్క పేపర్ తీస్తూ ఉండు అంటాడు. నాకు కనపడతలేదని నేను కనపడిపోయినా పేపర్లు ఇట్లా తీస్తూ ఉండు, కంటి చూపు కనపడిపోయినా పేపర్లు ఒక్కొక్కటి తీయొచ్చు అని చెప్తా ఉంటే ఆ పరిశుద్ధ గ్రంథాన్ని ఒక్కొక్క పేపర్ తీస్తూ ఉంటే సరిగ్గా 12, 12:30 గంటల ప్రాంతంలో మా బాబాయ్ వాళ్ళు ఉన్న పెంకుటింటిలో బలమైన వెలుగు పరిశుద్ధ గ్రంథం మీద పడడం నేను చూశాను.
ఆ పరిశుద్ధ గ్రంథం మీద ఎప్పుడైతే పడ్డదో నా ఉన్న కంటి చూపు కాస్త పోయింది, ఏం కనపడతలేదు. భయంకరమైన వెలుగు, తలంత నొప్పి, కళ్ళు గుంజుతున్నాయి. నేను అంటున్నా, మీరు నాకు ఉన్నటువంటి కళ్ళు పోగొట్టిండ్రు ఏసయ్యా ఏసయ్యా అని. నాకు అంతకుముందన్నా ఆ చీకటితోనైనా బ్రతికినా కానీ ఇప్పుడు ఆ చీకటి కదా అసలు ఏం కనపడకుండా చేసిండ్రు మీరు. కనీసం ఇట్లా అడుగు వేయకుండా చేసిండ్రు, నాకు కంటి చూపు ఏం కనపడతలేదు అని చెప్పి నేను అంటున్నప్పుడు వాళ్ళు కన్నీళ్ళు విడిచి మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేస్తున్నారు. నేను ఏడుస్తున్నాను బాగా. మెల్లగా కళ్ళు తెరిచినప్పుడు నా పాత కండ్లు కంటి చూపు పోకముందు కూడా అంత స్పష్టంగా లేదు. దేవుడు స్పష్టమైన కంటి చూపించిండు. ఇది యథార్థం, గొప్ప సాక్ష్యం ఇది నా జీవితంలో. ఆ రోజు దేవుడు నాతో మాట్లాడాడు, నా కుమారుడా, నేను నీ కంటి చూపించింది నా సేవ చేయడానికి, నన్ను ప్రకటించు, నా సేవ చేయి, నువ్వు ప్రార్థించు, నువ్వు నిలబడు, నేను నిన్ను వాడుకోబోతున్నాను దేవుడు చెప్తే. నాకు ప్రాట రాదు, ప్రార్థన రాదు, వాక్యం తెలియదు, ప్రార్థన ఎట్లా చేయాలి ప్రభు అని నేను దేవుని పాదాల దగ్గర ఏడ్చిన. దేవుడు, నేను మోషేకు తోడుగా ఉన్నట్లు నీకు తోడుగా ఉన్నాను, నువ్వు భయపడకు, నువ్వు నడువు అని దేవుడు చెప్పాడు. 2011లో 10లో నేను రక్షించబడితే 11లో సేవకు వస్తే ఇవాళ 25, 2025 సంవత్సరం అంటే దాదాపు ఎన్ని సంవత్సరాలమ్మా? 11 నుండి 25 కంటే 14 సంవత్సరాలు నేను పరిచర్య చేసి, నేను పరిచర్యలోకి వచ్చినప్పుడు మాకు మందిరం లేదు. ఇట్లనే ఇంటి ముందు రేకులు వేసుకున్నాం మేము. రేకులు వేసుకొని అక్కడ పులిపీఠం కట్టుకుని, ఆ రేకులు వేసుకొని అక్కడ గద్దె కట్టుకొని ఆ గద్దె దగ్గర నిలబడి నేను వాక్యం చెప్పేది. చాలామంది ఇట్లనే జనాలు అందరూ వచ్చి కూర్చుంటారు, ప్రార్థన చిన్న బాబు ప్రార్థన చేస్తుండట అని అనేకమైన రోగులు, అనేకమైనటువంటి ఇబ్బందుల్లో ఉన్నటువంటి వారందరూ వచ్చి అక్కడ కూర్చున్నది. ప్రార్థన చేస్తే యేసే బాగు చేసేది సత్యం. వాళ్ళు ఇప్పటికీ సజీవులుగా ఉన్నారు. నా దగ్గర చాలా సాక్ష్యాలు ఉన్నాయి. నేను ఏం చేయలేదు, ప్రార్థన చేసి ప్రభునామంలో యేసే బాగు చేసేది. నేను అదే చెప్పిన, ఎలాగ ఇక్కడికి రాగానే ఈ కుటుంబాన్ని చూస్తే నాకు మా తల్లిదండ్రులే కనపడ్డారు. ఆ మందిరాన్ని చూసినప్పుడు వాళ్ళే. ఆ మీటింగ్ వరకు ఈ పరద కట్టడం, ఆ మైక్ సెట్లు చదవడం, నన్ను నేను చూసుకున్నట్టు అనిపించింది నాకు. ఏసన్న పరిగెత్తి పనిచేస్తా అంటే నన్ను నేను చూసుకున్నట్టు అనిపించింది. ఎందుకంటే మాకు మందిరం లేదు, ఇంటి ముందు రేకులు వేసే వాళ్ళం. వర్షం పడ్డప్పుడు ఇటు సైడ్ పరదలు కిందికి కట్టేది, రాళ్ళు పెట్టేది, అవి లేవకుండా. వర్షం గాలి వస్తే కదలకుండా రాళ్ళు పెట్టేది, మైక్ సెట్లు అన్నీ చదువుకునేది, మందిరం ఊకేది. మళ్ళీ ఆరాధన అయిపోగానే అన్నీ ఎక్కడెక్కడ చదివేది. హైదరాబాద్ నుండి కొంతమంది వచ్చేవాళ్ళు, ఆ చుట్టుప్రక్కల ప్రాంతం నుండి కొంతమంది వచ్చేవాళ్ళు ఆరాధనకు. నైట్ ప్రార్థనలు, సండే వర్షిప్లు ఇలా జరిగేది. మందిరం లేకపోయేది, కార్పెట్లు వేసేవాళ్ళం. మళ్ళీ అయిపోగానే కార్పెట్లను తీసేటోళ్ళం. ఏసన్న చూడగానే వారి యొక్క తల్లిదండ్రులు,
వారి యొక్క సిస్టర్ని చూడగానే నాకు.